నమస్కారం, YNC news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అదానీ కంపెనీ సంవత్సరం పాటు అగ్రిమెంట్లో భాగంగా నెలకు 30,000 చొప్పున తమని ఉద్యోగంలో జాయిన్ చేసుకుని ఇప్పుడు కేవలం 12,500 మాత్రమే ఇస్తామంటూ, మీరు కాకపోతే ఇంకొకరు ఉద్యోగంలో జాయిన్ అవుతారని, వారికి కూడా ఇదే జీతం ఇస్తామంటూ, వారికి కూడా ఇదే జీతం ఇస్తామంటున్నారని స్మార్ట్ మీటర్ల ఉద్యోగులు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. నెలకు 30,000 రూపాయల చొప్పున సంవత్సర జీతం తమకు ఇచ్చి ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ కూడా ఇవ్వాలని కోరారు. లేని పక్షంలో ఎవరు వచ్చినా వారిని విధుల్లో జాయిన్ అవ్వకుండా, పని చేయకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు. పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని స్మార్ట్ మీటర్ల ఇన్స్టాలేషన్ ఉద్యోగులు జిల్లా కలెక్టర్కు అందజేశారు.
మేము గత 6 నెలల నుండి కూడా ఆదాని కంపెనీలో ఉద్యోగాలు చేస్తున్నామండి. మమ్మల్ని వైజాగ్లో ఇంటర్వ్యూ చేసి మా అందరినీ కూడా విస్ అండ్ హెచ్ఆర్ టాలెంట్ సొల్యూషన్స్ కంపెనీలు మా మొత్తం మా అందరినీ కూడా తీసుకున్నారండి. వాళ్ళు 1 ఇయర్ అగ్రిమెంట్ ఇచ్చి మాకు ఆఫర్ లెటర్లో మీకు 1 ఇయర్కి మీకు శాలరీ 30,000 విత్ కాంపోనెంట్స్ అని చెప్పేసి చెప్పారండి. ఇప్పుడు 6 నెలలు మేము వాళ్ళు ఇచ్చిన టార్గెట్ అన్ని కూడా కంప్లీట్ చేసామండి. వాళ్ళు ఎన్ని అయితే చెప్పారు మొత్తం అన్ని కూడా కంప్లీట్ చేసి ఈ రోజున 6 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే అండి, మీకు శాలరీ 30,000 స్టార్టింగ్లో చెప్పాం, ఇప్పుడు మీకు శాలరీ మార్చుతున్నాం, మీకు 12,800 మాత్రమే మీకు శాలరీ ఇస్తున్నాం, మీకు ఇష్టమైతే చేయండి, లేదంటే మీరు మొత్తం ఉద్యోగం మానేసి వెళ్ళిపోండి అని చెప్పేసి మాకు చెప్తున్నారండి. అదేంటంటే మాకు 1 ఇయర్ అగ్రిమెంట్ ఇచ్చారు కదా, ఈ 1 ఇయర్ కాకుండా మీరు 6 మంత్స్లోనే మీరు ఎలా మమ్మల్ని ఇలాగా శాలరీస్ తగ్గించేస్తున్నాం, మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అంటాం ఏంటంటే ఇది మా కంపెనీ రూల్స్, మా కంపెనీ మేము ఆల్రెడీ మీకు ఇచ్చిన ఆఫర్ లెటర్లో కూడా చెప్పేసామని చెప్పేసి అంటున్నారండి. కానీ మాకు దాంట్లో అయితే మెన్షన్ చేయలేదు. 30,000 అని చెప్పేసి మేము ఆల్రెడీ ఇంకో ఉపాధిని వదులుకొని మేము ఆల్రెడీ ఒక అందరం కూడా 25,000కి బయట ఉద్యోగాలు చేస్తూ ఉన్న వాళ్ళు అండి. ఇందులో 30,000 రూపాయల శాలరీ ఇలాగా అన్ని కూడా మీకు మొత్తం కాంపోనెంట్స్ అన్ని కూడా ఇస్తామని చెప్పేసి అన్నారని మేము దీంట్లో జాయిన్ అయిపోయామండి. కానీ ఇప్పుడు వాళ్ళు మరీ సగానిలో సగం 12,500కు మాత్రమే మీరు చెయ్యండి, ఇది మా కంపెనీ రూల్స్, ఇది అయితే ఏమి మారవు, మీకు ఇష్టమైతే చేయండి, లేదంటే మానేయండి. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు మీడియాతో మాకు ఫోన్ చేయించినా, మీకు మీడియా దగ్గరికి వెళ్ళినా, మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళినా, కలెక్టరేట్కి వెళ్ళినా, లేబర్ ఆఫీస్కి వెళ్ళినా కూడా మాది ఇదే సమాధానం, మాదైతే సమాధానం మారదు, మీకు ఇష్టమైతే చేయండి, లేదంటే మానేయండి అని చెప్పేసి అంటున్నారు సార్. మాకైతే మాత్రం మాకు ఈ 1 ఇయర్ అగ్రిమెంట్ ప్రకారం మమ్మల్ని అయితే కొనసాగించాలి, లేనిచో మాకు 1 ఇయర్ ఇచ్చిన అగ్రిమెంట్ ప్రకారం మాకు ఆ 1 ఇయర్ శాలరీ మాకు ఇప్పించేయవలసిందిగా కోరుచున్నామండి. అండ్
ఏం అర్థం అవుతుందో మాకే అర్థం కావట్లేదండి. కంపెనీ ఏంటో, కంపెనీ రూల్ ఏంటో మాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. మేము మా డిమాండ్ ఒకటే, మాకు ఏదైతే 1 ఇయర్ ఇచ్చాడో ఆ 1 ఇయర్ కొనసాగించాలి. ఒకవేళ మమ్మల్ని తీసేస్తాడు అనుకుంటే గనక మాకు ఓ 1 ఇయర్ సర్టిఫికేట్తో పాటు మాకు 1 ఇయర్ అన్నాడు కాబట్టి 30,000 నెలకు 30,000 చెప్పి వాళ్ళు తీసేసేమని ఇచ్చేసి మమ్మల్ని తీసేయమన్నాడు, ప్రాబ్లం లేదు. ఏంటంటే 1 ఇయర్ కొనసాగించాలి మమ్మల్ని. మా డిమాండ్ ఒకటే, అది అందరూ ఉద్దేశపూర్వకంగా ఉన్నది కూడా అదే అండి మాది.
కలెక్టర్ గారిని ఇప్పుడు మేము కలెక్టర్ గారి ఆఫీస్ దగ్గరికి వచ్చామండి. ఎందుకంటే మా డిమాండ్లు తెలపడానికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాం. అంతేనండి సార్.